ఇప్పుడే అందిన వార్త, మళ్లీ భూకంపం, భయంతో ప్రజలు పరుగులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భూకంపం అయితే సంభవించింది. హడలెత్తిపోయిన ప్రజలు. వివరాలు చూస్తే తెలంగాణలోని పలు ప్రాంతాల ప్రజలు హడలెత్తిపోయారు. సోమవారం సాయంత్రం ఒక్కసారిగా పలు చోట్ల భూమి కంపించింది. కరీంనగర్లోని సుల్తానాబాద్, వేములవాడ, సిరిసిల్లతో పాటు నిర్మల్ జిల్లాలోని ఖానాపూర్, కడెం, మంచిర్యాల జిల్లాలోని జన్నారంలో కూడా స్వల్పంగా భూమి అయితే కంపించింది. అనూహ్య పరిణామంతో హడలెత్తిపోయిన ప్రజలు ప్రాణభయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంపంపై స్పందించిన అధికారులు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేశారు. సురక్షిత ప్రాంతాలలో ఉండటం బెటరు అంటూ ఆదేశాలు జారీ చేశారు. కాగా ఇటీవలే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో భూమి కంపించిన విషయం తెలిసిందే. ఆ సమయంలోనే మరోసారి భూకంపం వచ్చే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరికలు అప్పుడే జారీ చేశారు. తమ పరిశోధనల ఆధారంగా తెలంగాణలోని రామగుండంతో పాటు పలు సమీప ప్రాంతాల్లో భారీ భూకంపం సంభవించే ప్రమాదం ఉందని, ఆ ప్రకంపనలు హైదరాబాద్, వరంగల్, అమరావతి వరకు కూడా చేరే అవకాశం ఉందని పేర్కొన్నారు. భూకంపాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేశారు. ఇంకా ఆసిఫాబాద్ జిల్లాలోని రెబ్బెన మండలం గోలేటి గ్రామ పరిసర ప్రాంతాలను జాతీయ భూకంప కేంద్రంగా ఎన్సిఎస్ నిర్ధారించింది. తాజాగా 10 కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించిందంటూ ఇక్కడ ఈ ప్రాంతం అయితే చూస్తున్నారు కదా, తెలంగాణలోని ఈ ప్రాంతంలో అయితే కనుక భూకంపం సంభవించిందని చెప్తున్నారు. ఇది ఎక్కడ అని చూస్తే ఆసిఫాబాద్ జిల్లాలోని రెబ్బెన మండలం గోలేటి గ్రామ పరిసర ప్రాంతం అని చెప్తున్నారు. ఈ ప్రాంతం అయితే భూకంప కేంద్రంగా నిర్ధారించారు. తాజాగా 10 కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించింది. రెక్టర్ స్కేల్పై 3.8 తీవ్రతగా నమోదైంది. సరిగ్గా సోమవారం సాయంత్రం 6:50 అయితే భూకంపం వచ్చిందని చెప్తున్నారు.